సంవత్సరాది అంటే సంవత్సరానికి మొదలు. ఏదైనా కాలాన్ని మనం లెక్క కట్టడం మొదలుపెట్టి ఇంతకాలం అని లెక్కలు కట్టుకునే సందర్భంలో ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? కాలం ఎప్పుడూ కూడా వర్తులాకారంలో, చక్రాకారంలో తిరుగుతూ ఉంటుంది. కాలచక్రం అంటూ ఉంటాం. ఎక్కడ అంతమవుతుందో అక్కడ మొదలవుతుంది, ఎక్కడ మొదలవుతుందో అక్కడ అంతమవుతూ ఉంటుంది. కనుక మొదలు ఎక్కడైనా పెట్టచ్చు, అదే చివరవుతుంది. ఉదాహరణకి ఆదివారంతో వారాన్ని లెక్కగట్టడం మొదలు పెడితే శనివారం ఆఖరవుతుంది, ఆదివారం మొదలవుతుంది. లేదండి మా వారం సోమవారంతో మొదలవుతుంది అంటే ఆదివారం చివరవుతుంది. అదేవిధంగా జనవరి నుంచి లెక్క పెట్టుకుంటూ ఉంటే సంవత్సరంలో ఉన్న నెలలు డిసెంబరు ఆఖరవుతుంది. ఒకప్పుడు పాశ్చాత్య దేశాల్లో కూడా ఏప్రిల్ ఒకటి నుంచి లెక్క పెట్టేవారు. అప్పుడు మార్చి చివరవుతూ ఉండేది. లెక్క ఎక్కడి నుంచి పెట్టడం మొదలుపెట్టామో దానికన్నా ముందు ఆఖరవుతుంది, అది మళ్ళీ మొదలవుతుంది. ఇలా చక్రాకారంగా ఉండేటటువంటి కాలాన్ని మనం లెక్క కట్టుకోవాలంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? కాలాన్ని లెక్క కట్టడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అందులో అందరికీ ప్రత్యక్షంగా ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఇవాళ రాత్రా పగల అని లెక్క కట్టడానికి పనికొచ్చేటటువంటిది సౌరమానం. ఈ సౌరమానంలో పగలు రాత్రి అనేటటువంటిది సూర్యుడి యొక్క కదలికలను బట్టి, నిజానికి సూర్యుడు కదలడు, భూమే కదులుతుంది. సూర్యుడు చుట్టూతా భూమి తిరుగుతూ ఉన్న సందర్భాన్ని బట్టి రాత్రి పగళ్ళు ఏర్పడతాయి. దీన్ని అనుసరించి మళ్ళీ ఒక చక్రం తిరిగి రావడాన్ని ఒక సంవత్సరంగా మనం పరిగణనలోకి తీసుకుంటున్నాం. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. ఇది కాకుండా చాంద్రమానం ఉంది, చంద్రుడి యొక్క గతిని అనుసరించి లెక్క కట్టే పద్ధతి. అలాగే బార్హస్పత్యమానం ఉంది. అలాగే వీటన్నిటినీ మించి మరొకటి కూడా ఉందండి, దాన్ని నక్షత్రమానంగా చెప్తారు. అంటే నక్షత్రాల కదలికలను అనుసరించి కాలాన్ని లెక్కగట్టడం. ఇది సృష్టి ఆది నుండి ఇప్పటి వరకు కూడా నక్షత్రాలు ఏ ఒక్క సందర్భంలోనూ రెండు సందర్భాలు ఒకటిగా కలిసింది లేదుట. అంటే ఈ నక్షత్రాలు ఇక్కడిక్కడ ఉన్నాయి అని మనం వేటిని గురించి అయినా చెబితే అటువంటి అమరిక ఇప్పటి వరకు ఒక్కసారి కూడా లేదుట కలిసి ఉండడం అన్నది. అంటే దానిని బట్టి నక్షత్రాల యొక్క స్థితిగతులను బట్టి కాలం ఎప్పటితేనే లెక్కగట్టడం ఉంది. ఇలా లెక్కగట్టేటటువంటి పద్ధతిలో ఉ గా అంటే ఉ అంటే నక్షత్రం, గా అంటే గమనం, ఉగా అంటే నక్షత్ర గమనం. ఉగా ఆది నక్షత్ర గమనాన్ని లెక్కగట్టడం ప్రారంభించినటువంటి రోజు అనేటటువంటి అర్థంలో ఉగాది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. దీన్ని యుగాది అన్నారు కొంతమంది. యుగాది అంటే యుగాలు మొదలైంది. ఏ యుగం? కలియుగమా, ద్వాపర యుగమా, త్రేతాయుగమా, కృతయుగమా, మహాయుగమా? కాదండి. అసలు యుగ ప్రారంభం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి బ్రహ్మగారు సృష్టి చేయడం మొదలెట్టినటువంటి రోజు ఏదైతే ఉందో దా అప్పటి నుంచి నక్షత్ర గమనాన్ని అనుసరించిన మనం లెక్క కట్టుకునేది అని చెప్తున్నారు. దీనికి సంబంధించి ధర్మసింధువు మొదలైనటువంటి గ్రంథాలు కూడా ఏం చెప్తామంటే, చైత్రే మాసే జగద్బ్రహ్మ ససర్జ ప్రథమేహని సూర్యోదయే అని వరుసగా చెప్పుకుంటారు. అంటే చైత్రమాసంలో బ్రహ్మగారు సూర్యోదయ సమయంలో వసంతాజో అని వసంత ఋతువులో మొట్టమొదటి రోజున సూర్యోదయ సమయంలో సృష్టి చేయడం ప్రారంభించాడు గనక దాన్ని సృష్టికి ప్రారంభమైన రోజు అని, అది యుగాదని లేక ఉగాదని చెప్పుకుంటూ ఉంటాం. మరి ఈ నక్షత్ర గమనం మాట టుంచి మనం ఏం చేస్తున్నాం? చాంద్రమానాన్ని అనుసరించి గడుపు జరుపుకుంటూ ఉన్నాం. ఎలాగా? చైత్రమాసం ఎప్పుడు మొదలైతే చైత్రమాసంలో శుక్లపక్షం పాడ్యమి నాడు సంవత్సరాదిగా చెప్తున్నాం. ఈ లెక్క ఏమిటి అంటే, మనం ఇవాళ ఇలా బయటికి వచ్చి ఇవాళ పగలు అని చెప్పాం కానీ ఏ ఋతువు ఏ మాసం అని చెప్తే చెప్పగలమా? చెప్పలేం. కానీ అదే రాత్రిపూట చంద్రుడు ఉన్న సందర్భంలో ఆకాశంలో గనక చూసినట్టయితే నక్షత్రాలు ఉన్నటువంటి గతిని బట్టి, వాటి యొక్క స్థితిని బట్టి ఏ ఋతువో ఏ మాసమో ఏ తిథో చెప్పచ్చు. అసలు చంద్రుడిని చూస్తేనే తిథి చెప్తాం, ఆ తర్వాత ఏ మాసమో చెప్పడానికి వీలవుతుంది. కనుక ఈ రకంగా కాలాన్ని గణించేటటువంటి పద్ధతి ఒకటి మనం చాంద్రమానంగా చెప్తున్నాం. భారతీయులు అటు చాంద్రమానాన్ని ఇటు సౌరమానాన్ని రెండింటినీ పాటిస్తూ ఉంటాం. ఎక్కువగా తిథి చెప్పుకోవడానికి చాంద్రమానం ఉపయోగించినా మధ్యలో సౌరమానాన్ని కూడా పరిగణిస్తామనడానికి మనకి ఎక్కడ లెక్క కనపడుతోంది అంటే మకర సంక్రాంతి సౌరమానాన్ని అనుసరించే చేసుకుంటున్నాం. తర్వాత మిగిలిన సంక్రాంతులు అంటే ఉత్తరాయణ పుణ్యకాలం అని, దక్షిణాయన పుణ్యకాలం అని మిగిలినటువంటి ఋతువులలో ఆయా రాసుల్లోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజులు కానీ ఇవన్నీ సౌరమానాన్ని అనుసరించి చేసుకుని ఈ రెండింటికి మధ్య సమన్వయం చేయడం కోసం అధిక మాసాలని మూడేళ్లకోసారి అధిక మాసాలు చేర్చుకుని మొత్తానికి లెక్కలు సరిపెట్టుకుంటూ ఉన్నాం. ఇట్లాంటి వాటిల్లో చైత్రమాసంలో వసంత ఋతువులో ఉన్నటువంటి చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాటి సూర్యోదయ సమయంలో లంకలో ఆయన లెక్కగట్టాట. లంక అంటే మనం అనుకుంటున్న శ్రీలంక కాదు, లంకాయాం అర్కోదయే అని చెప్పారంటే లంక అని దేన్ని చెప్పారంటే పూర్వులు మనకి జ్యోతిష్ శాస్త్రంలో భూమధ్య రేఖ దగ్గర ఉన్నది. మనం విషువులు మొదలైనవి లెక్కగట్టామంటే ఈక్వినాక్స్ డేస్ అంటూ ఉంటామే, వీటన్నిటినీ లెక్కగట్టేది ఆ భూమధ్య రేఖ దగ్గర ఉన్నటువంటి సూర్యోదయ సమయాన్ని అనుసరించే కదా. అలా చేసేటటువంటి దాంట్లో ఉండే దీన్ని ఉగాదిగా అనుకుంటున్నాం. ఇంతకు ముందే ఒక మాట చెప్పాను, పాశ్చాత్య దేశాల్లో కూడా ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త సంవత్సరం లెక్కగట్టేవారు కొంత కొంతకాలం క్రితం వరకు అని. వాళ్ళు ఎప్పుడు లెక్కగట్టేవారంటే మార్చి ఇరవై రెండు లేక ఇరవై మూడు, అలాగే సెప్టెంబర్ ఇరవై ఒకటి లేక ఇరవై రెండు, ఈ రోజుల్లో భూమధ్య రేఖ దగ్గర సూర్యుడు సరిగ్గా అక్కడ ఉదయిస్తాడట. అందుకని ఆ సమీపంలో రాత్రి పగలు సమానంగా ఉంటాయి. పన్నెండు గంటలు రాత్రి, పన్నెండు గంటలు పగలు. ఈక్వినాక్స్ డే అంటాం తెలుగులో, మనం విషువు అంటూ ఉంటాం సంస్కృతంలో. ఆ విషువద్దినాన వాళ్ళు కొత్త సంవత్సరం లెక్కగట్టేవారట. అయినా నెల మధ్యలో ఎందుకు లేని తర్వాత కాలంలో ఏప్రిల్ ఒకటిన లెక్క కట్టడం మొదలుపెట్టారు. కొన్ని రాజకీయ కారణాలుగా ఏప్రిల్ ఒకటి నుంచి వాళ్ళ సంవత్సరం లెక్కగట్టడం అన్నది జనవరి ఒకటికి మారటం జరిగింది. ఇది రాజకీయ కారణం, మరొక కారణం కాదు. ఎందుకని ఈ సమయంలోనే కొత్త సంవత్సరాన్ని మనం లెక్క కట్టడం మొదలు పెడుతున్నామంటే, ఈ సమయానికి సంవత్సరం అనేది కూడా ఒక చక్రంగా మనం భావించుకున్నట్టయితే, అంతకు ముందు ఆకులు రాలిపోయి అంత శిథిలమైపోయి ఉంటుంది ప్రకృతి పరిస్థితి అంతా. ఆ శిథిలమైనటువంటి స్థితిలో నుండి ప్రకృతి పునరుజ్జీవనాన్ని పొందుతూ ఉండేటటువంటి కాలం. చెట్లు చిగురుస్తూ ఉంటాయి, మొగ్గలు తొడుగుతూ ఉంటాయి, ఇంకా కొంత తొందరపడినటువంటి చెట్లు పూలు పూస్తూ ఉంటాయి. ప్రకృతి అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. పక్షులు పశువులు ఇవన్నీ కూడా సంతోషంగా ఉండేటటువంటి కాలం, అందరికీ మనసుకి ఉత్సాహాన్ని కలిగించే కాలం. ఆంగ్లంలో స్ప్రింగ్ అని వాళ్ళు అదే పా పాటిస్తూ ఉంటారు, చాలా ఉత్సాహంగా ఉండేట్టు. మనం కూడా వసంత ఋతువు అని చెప్పి అన్ని ఆనందాలు పొందేటటువంటి కాలం. ఇంకా బాగా చెప్పాలంటే పంటలు అవన్నీ ఇంటికి వచ్చేసి, అంటే రెండో పంట కూడా ఇంటికి వచ్చి కొద్ది కాలం విశ్రాంతి తీసుకుని ఆనందంగా సమయాన్ని గడపద్దాము అనుకునేటటువంటి కాలం. అన్ని రకాల అనుకూలంగా ఉండేటటువంటి ఈ కాలాన్ని సంవత్సరానికి మొదటిగా మనం మొదలుపెట్టుకున్నట్టయితే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో సంవత్సరాదిని మనం ఇంకా నిలుపుకున్నాం. పాశ్చాత్య దేశాల్లో డిసెంబర్ జనవరి ఒకటికి మారటం జరిగింది. ఈ ఉగాది నాడు మనం ఏం చేయాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయంటే, ఆ తైలంతో అభ్యంగనం చేయాలంటే నువ్వుల నూనె రాచుకుని అభ్యంగన స్నానం చేయాలి, కొత్త బట్టలు ధరించాలి, నింబ కుసుమ భక్షణం చేయాలి. నిజానికి నింబ పల్లవ భక్షణం అంటే వేప చిగుళ్ళు తినాలి, దాని బదులుగా మనం నింబ కుసుమం వేప పువ్వులు తింటున్నాం. ఆ తరువాత దేవాలయానికి వెళ్ళాలి, పైగా ఈ లోపల ధ్వజారోహణం చేయాలి ఇంటి మీద, అటు పిమ్మట Panchanga Sravanam చేయాలి. ఈ ఆరు తప్పనిసరిగా ఉగాది నాడు నిర్వర్తించవలసినటువంటి విధులు. వీటిల్లో మనం చేస్తున్నది ఏమిటంటే అభ్యంగన స్నానం చేస్తాము, కొత్త బట్టలు కట్టుకుంటాము, ఈ నింబ కుసుమ భక్షణం చేస్తామంటే వేప పువ్వు తింటున్నాము, వీలైతే Panchanga Sravanam చేస్తున్నాం. ధ్వజారోహణం దేవాలయానికి వెళ్ళడం అన్నది ఎందుకో కాలగర్భంలో కలిసిపోవడం జరిగింది. తప్పనిసరిగా ఉగాది నాడు చేసినట్టయితే ఎంతో సత్ఫలితాలు ఉంటాయని చెప్పి శాస్త్ర గ్రంథాలు మనకి తెలియజెప్తూ ఉన్నాయి. ఎందుకని నింబ పల్లవ భక్షణం చెయ్యమన్నారంటే, ఈ ఋతువులు శరదృతువు, వసంత ఋతువు రెండూ కూడా యమదంష్ట్రలు లాంటివి. ఈ ఈ సమయంలో రోగాలు బాగా వ్యాప్తి చెందుతాయి. ఇప్పుడొచ్చే వేప చిగుళ్ళు కానీ ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు తిన్నట్టయితే సంవత్సరం పాటు జ్వరం రావడం, జలుబు చేయడం, దగ్గు రావడం ఇట్లాంటి తరుణ వ్యాధులు ఏవీ రావుట. ఎక్యూట్ డిసీజెస్ అంటారు, ఇవి రావు. అది చేయలేం గనక కనీసం ఒక్కరోజు తినమన్నారు. ఆ ఒక్కరోజు కూడా మనం వేప చిగుళ్ళు మానేసి వేప పువ్వు మాత్రమే మిగిలినటువంటి ఐదు రుచులతో కలిపి తింటూ ఉన్నాం. ఈ ఆరు రుచులతో కూడినటువంటి Ugadi Pachchadi చేసుకుని దేవుడికి నివేదన చేసి తినడం ప్రధానంగా మనకు కనపడుతూ ఉంటుంది. ఇది జీవితంలో ఉండే అన్ని అన్ని రకాలైనటువంటి భావాలని సమదృష్టితో స్వీకరించాలి అనేటటువంటి ఒకానొక సద్భావనకి సంకేతం.